మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున మీకు వందనాలండి. మనము ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతగానో మీ దయలో కాచిన దేవా, ఈ సమయంలో మీ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ అమూల్యమైన వాక్యంతో మరొకసారి మా జీవితాలను వెలిగింప చేయమని యేసునామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మనము దేవుని వాక్యము కీర్తన ఇరవై మూడవ అధ్యాయము ధ్యానించుకుందామండి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చికగల చోట్ల ఆయనను పరుండ చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించున్నాడు. ఇక్కడ కీర్తన ఇరవై మూడవ అధ్యాయము మనం చూస్తే బైబిల్ గ్రంథంలో the book of Bible Psalms twenty three is a very unique word of God. కీర్తనకారుడు తన జీవితంలో కింగ్ డేవిడ్, రాజైన దావీదు ఒక సామాన్యమైన గొర్రెల కాపరి స్థితిలో ఉండి ఎలాగైతే తన జీవితంలో అనేకమైన ఉపద్రవాల నుంచి, శ్రమల నుంచి విడిపించబడ్డాడో, ఆ యొక్క విధానంలో ఉన్నతమైనటువంటి దేవుని యొక్క రక్షణని ఎలాగైతే పొందుకున్నాడో దానికి గుర్తుగా ఈ వాక్యాన్ని వ్రాసారు. అవును, దావీదు కింగ్ డేవిడ్ తాను ఒక గొర్రెల కాపరిగా ఉన్నాడు కదండి. చిన్న వయసులోనే మరి అన్నలందరూ ఆఖరివాడిగా, కడసారివాడిగా మరి ఆ యొక్క అడవుల్లోకి పంపించినప్పుడు, ఆ గొర్రెలను కాస్తున్నప్పుడు మరి ఎంతగానో దేవుని యొక్క ప్రభావంతో, దేవుని యొక్క నడిపింపుతో తన యొక్క జీవితంలో దేవుడిచ్చిన ఆ యొక్క అవకాశాన్ని, ఆ పనిని జాగ్రత్తగా చేసేవాడు. తన వర్క్ ఏంటి మీరు ఎప్పుడైనా గమనించారా? గొర్రెల కాపరిని చూసారా ఎప్పుడైనా? అందరూ చూసే ఉంటారు కదా. నేను కూడా వ్యక్తిగతంగా ఒకరోజు నేను ట్రావెల్ చేస్తున్నప్పుడు, నా ప్రయాణంలో ఒక పల్లెటూరుకి వెళ్తున్నప్పుడు నేను ఆ యొక్క షీప్ని చూశాను. అయితే ఆ గొర్రెలు కొన్ని ప్రత్యేకమైన స్వభావం ఏంటంటే, అవి ముందు గొర్రెలు ఎలా వెళ్తున్నాయో వెనక ఉన్నాయి కూడా అలాగే వెళ్తాయి. అందుకని వెనక సైడు ముందు ఉన్నటువంటి ఆ యొక్క కాపరి ఏం చేస్తాడో తెలుసా? వెనకాల ఒక పది నిమిషాలు ఉంటాడు, అలాగే అది అయిన తర్వాత మళ్ళీ సైడ్కి వచ్చేస్తాడు, మళ్ళీ ముందుకు వెళ్ళిపోతాడు, తర్వాత మళ్ళీ రైట్ సైడ్కి వచ్చేస్తాడు. అలాగే అన్ని వైపులు తిరుగుతూ ఉంటాడు. అంటే ఆ గొర్రెలు క్షేమంగా వెళ్ళాలని, అలాగే వాటికి చక్కటి ఆహారాన్ని ఇవ్వాలని, దాహం వేసినప్పుడు మంచి చెరువు దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగించాలని అనుకుంటాడు. అలాగే మన ఆత్మీయ జీవితంలో కూడా దేవుడు మనకు అటువంటి గొప్ప దేవుడుగా ఉన్నారు అని కీర్తనాకారుడు చెప్తున్నారండి. అందుకనే యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని చెప్తున్నారు.
ఇంగ్లీష్లో the Lord is my shepherd, I shall not want. ఆయన జీవితంలో దావీదు గారికి ఎన్నో కొరతలు, అక్కర్లు వచ్చాయండి. ఆత్మీయ స్థితిలో అలాగే భౌతికంగా ఎన్నో ఇబ్బందులు కలిగాయి. మరి ఆయన ఆ గొర్రెలు కాస్తున్నప్పుడు ఎన్నో యానిమల్స్ నుంచి వాటిని కాపాడేవాడు. అలాగే శత్రు యొక్క యుద్ధ భయంలో నుంచి కూడా ఇజ్రాయెల్ దేశాన్ని రాజుగా ఆయన కాపాడారు కదండి. అందుకని యెహోవా నా కాపరి అని ఆయన అంటున్నారు, నాకు లేమి కలగదు. అందుకనే మన ఆత్మీయ జీవితాల్లో కూడా ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని యొక్క దుడ్డుకర్ర మనల్ని కాపాడుతూ ఉందండి. అందుకనే గాఢాంధకార లోయలో మనం సంచరించినా ఏ అపాయం యొక్క మనము భయపడము. అందుకని గమనిస్తే కరోనా టైంలో, పాండమిక్ టైంలో ఆ టూ ఇయర్స్ కూడా అనేక మంది గొప్పవారు, రిచ్ పీపుల్, అథారిటీ ఉన్న వారందరూ కూడా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. అయితే ఆ డబ్బున్న వారు, అధికారం కలిగిన వారు, వారికి అన్నీ ఉన్నాయి, ఫెసిలిటీస్, వారికి అన్ని రకాల సెక్యూరిటీస్ ఉన్నాయి. అయితే వారికి అన్నీ ఉన్నప్పటికీ, అద్దాల మేడలో ఉన్నప్పటికీ, ప్యూరెస్ట్ ఫార్మ్ ఆఫ్ వాటర్ తాగుతున్నప్పటికీ, అలాగే వారు ఎన్నో శానిటైజర్స్ యూజ్ చేసినప్పటికీ వారు మరణాన్ని నుంచి తప్పించుకోలేకపోయారు. They couldn't escape from death. అయితే మనము వారికంటే గొప్పవారమి కాకపోవచ్చు, కానీ మనము మన దేవుని యొక్క రక్షణలో ఉన్నాము అనే విషయాన్ని మర్చిపోకూడదు. అందుకని మన జీవితానికి పరమ కాపరిగా దేవుడు ఉన్నారండి. అనేకమైన ఇబ్బందుల్లో, అనేకమైన శ్రమల్లో దేవుడు మనకు రక్షణగా ఉంటూ ఆయన ఉన్నతమైన నడిపింపు మనకిచ్చారు. అందుకనే కదా సజీవ లెక్కల్లో మనము ఇప్పటికీ ఉన్నాము. అందుకనే మన జీవితంలో ఒక్కొక్కసారి మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు అనిపిస్తుంది, జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో ఒక బైక్ మనల్ని సైడ్ నుంచి గుద్దకుండా వెళ్ళిపోవచ్చు. అలాగే మన జీవితాల్లో ఇంకా అనేకమైన విషయాల్లో ఇలా చెప్పుకుంటే ఎన్నో విషయాలు దేవుడు మనల్ని కాపాడుతున్నారు. అలాగే మన ఆత్మీయ స్థితిలో కూడా దేవుడు మనల్ని రక్షిస్తున్నారండి. మనకు కలిగే ఆపదల్లో, మనకు కలిగే శ్రమల్లో ఎన్నో విషయాల్లో దేవుడు మనకు తోడుగా ఉన్నారు. అందుకని డేవిడ్ లివింగ్స్టన్ గారు ఒకసారి ఆఫ్రికాలో ఆయన దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తున్నప్పుడు ఆయనకు ఒకరోజు సాయంత్రము మరి అనేక మంది దొంగలు ఒక పది మంది ఆయన వెనకాల వెంబడిస్తున్నారు. అయితే ఎందుకో సడన్గా ఈయన ఏం చేశారంటే ఒక చోటన ఆగి, ఒక చెట్టు కింద ఆగి ఆయన ఆయన దగ్గర ఉన్న కాగడ అలాగే నూనె తీసుకొని కొవ్వొత్తుతో మరి ఆ సమయంలో మరి ఒక అగ్ని పుట్టించే రాయలతో అగ్ని పుట్టించి ఆ యొక్క సమయంలో కాగడాకి మంటను అంటించి ఆ చెట్టు కింద కూర్చొని చుట్టూరా కూడా ఆ యొక్క ఫైర్ని వెలిగించారు. సో చుట్టూరా అగ్ని ఉన్నప్పుడు వెనకాల వచ్చేటువంటి ఆ దొంగలు సడన్గా భయపడ్డారు. అమ్మో, ఇక్కడ అగ్ని ఉంది, మనం కాలిపోతామేమో అని వారు భయపడ్డారు. అయితే ఆ సమయంలో వారు ఏమనుకున్నారంటే, డేవిడ్ లివింగ్స్టన్ దగ్గర డబ్బులు ఉన్నాయేమో దోచుకుందాము, ఆయన కొట్టేసి పారిపోదాం అనుకున్నారు. కానీ దేవుడు గొప్ప రక్షణ ఆ సమయంలో డేవిడ్ లివింగ్స్టన్ గారికి ఇచ్చారంట. అంటే ఆ అగ్ని వెయ్యి డేవిడ్ లివింగ్స్టన్ ఎప్పుడు కూడా నీ దగ్గర ఆ కాగడ, అలాగే మంటని పుట్టించే ఆ రాళ్ళు, అలాగే నూనె రెడీగా పెట్టుకొని దేవుడు మంచి ఆలోచన ఇచ్చారంట. మనకు తెలుసు కదా, ఫారెస్ట్స్ అంటే డిస్కవరీ ఛానల్లో మనం చాలాసార్లు చూసాం, యూట్యూబ్లో కూడా వైల్డ్ యానిమల్స్ ఎన్నో వస్తూ ఉంటాయి నైట్ టైం. అందులో కటిక చీకట్లో మరి ఆ యొక్క అగ్నిని చూసి అవన్నీ కూడా పారిపోయాయి. అలాగే దేవుడు గొప్ప రక్షణ ఆయనకి ఇచ్చారండి. అందుకని మన జీవితాల్లో కూడా మనకున్న శ్రమల్లో, ఇబ్బందుల్లో మనకు గొప్ప రక్షణ ఇచ్చే దేవుడుగా ఆయన ఉన్నారు. అందుకని వాక్యాన్ని వినుచున్న నీవు నీ విశ్వాసాన్ని, నీ నిరీక్షణని కోల్పోవద్దు. అలాగే మన ఆత్మీయ జీవితంలో మరి భౌతిక జీవితంలో దేవుడు మనకు ఎంతో గొప్ప సహాయము చేస్తారు. మరి కీర్తనకారుడి జీవితంలో చూస్తే, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. You shall prepare the table food before my enemies. ఎంత గొప్ప మాట అండి. శత్రువుల్ని మిత్రులుగా మరి ఆ రీతిగా దావీదు తన జీవితంలో దేవుని ద్వారా ఏర్పాటు చేయబడ్డాడు. అందుకనే మరి మనం గమనిస్తే ఇక్కడ ఎంత అద్భుతమైనటువంటి ఈ యొక్క విశ్వాసము దావీదుకుంది. అందుకనే మరి తనకి ఎంతో ప్రియమైన స్నేహితుడైనటువంటి యోనాతాను కుమారుడు మెఫీబోషెత్ మరి తనను కూడా ఎప్పుడు మర్చిపోలేదు. మరి తన్ను కూడా తన జీవితంలో తన యొక్క టేబుల్ మీద కూర్చొని మరి ఆహారం తినే భాగ్యాన్ని ఇచ్చాడండి దావీదు. అంటే ఎంత గొప్ప మనసు అండి. అందుకని ఎన్నో మంది శత్రువులు ఎదుర్కొన్నాడు. సౌలు లాంటి శత్రువులు ఎదుర్కొన్నా సరే దేవుని యొక్క దయని చూపించాడు. అందుకనే మన జీవితాల్లో మనకి ఎదురయ్యే పరిస్థితుల్లో శత్రువులు మనకి ఉన్నారా? మరి దావీదుకైతే ఎన్నో శత్రువుల్ని దేవుడు జయించే విధంగా గొప్ప రక్షణ ఇచ్చారు. కాబట్టి వారికి మనకి శాంతిని కూడా దేవుడు కలుగు చేస్తారు. అందుకనే దేవుడు మనకుండగా ఎటువంటి చింత మనకి లేదు. అందుకని ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనుల నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను దేవుడు చెప్తున్నారు. కాబట్టి వాక్యాన్ని వింటున్న మీరు మీ జీవితంలో ఎటువంటి నిరాశలో ఉన్నా, కష్టంలో ఉన్నా భయపడవద్దు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. గాఢాంధకారపు లోయలను సంచరించిన ఏ అపాయమునకు భయపడను. నీ దుడ్డుకర్ర నీ దండము నన్ను ఆదరించును. కాబట్టి అటువంటి గొప్ప నిరీక్షణ మనకి దేవుడిచ్చారు కనుక ఆ యొక్క విశ్వాసంతో మనం ముందుకి సాగుదాం. చెప్పిన వాక్యం కోసం మనం ఈ సమయంలో ఈ విన్న వాక్యం మన జీవితాల్లో ఫలించాలని ప్రార్థన చేసుకుందాం.
కృపగలిగిన ప్రభా, ఈ సమయంలో మీ వాక్యాన్ని మేము ధ్యానించాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చికగల చోట్ల పరుండ చేయుచున్నాడు అనే ఈ గొప్ప వాక్కుని ప్రభా మీరు సెలవిచ్చారు. ఆ రీతిగా నాయన మరి దావీదుకి అనేకమైన శ్రమల్లో అపాయాల్లో తోడున్న దేవుడుగా మీరున్నారు ప్రభా. అలాగే అన్ని విషయాలు మీ రక్షణనిచ్చి ఎంత ఉన్నతంగా ప్రభా దావీదుని దీవించిన రీతిని బట్టి మీకు వందనాలు. ఆ రీతిగా నాయన ఈ వాక్యం నుంచి ప్రతి ఒక్కరిని మీరు దర్శించి బలపరిచి వారి జీవితాల్లో వారికి అనేకమైన భయాల నుంచి వారిని తప్పించి గొప్ప రక్షకుడుగా మీ షకీన వెలుగును ప్రభా వారి జీవితాల్లో ప్రకాశింపచేసి గొప్ప శక్తిని వారికి దయచేయమని యేసునామమున విశ్వాసం అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Thank you for listening and watching the Gospel seven YouTube channel. Kindly like, share and subscribe. అందరికీ వందనాలు.